10,000 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు కట్టించిన Dwarka నగరం నీటిలో మునిగిపోయి సముద్రం అడుగున ఇప్పటికీ అలానే ఉందని మీకు తెలుసా? అవును, ఇది నిజం. Dwarka అంటే సంస్కృతంలో స్వర్గం తలుపులని అర్థం. ప్రజెంట్ ఇప్పుడు గుజరాత్ దగ్గరున్న సముద్రంలో మునిగిపోయి ఉంది. శ్రీకృష్ణుడే స్వయంగా Dwarka నగరాన్ని కట్టించాడు. ఈ విషయం భాగవతం, Mahabharata, స్కంద పురాణం, విష్ణు పురాణం, హరివంశ లాంటి వాటిలో చెప్పారు. Mahabharata ప్రకారం Dwarka నగరంలో 9 లక్షలకు పైగా రాజమహల్స్ ఉన్నాయట. ఈ మహల్స్ మొత్తం బంగారం, వెండి మరియు వజ్రాలతో కట్టించారు. 2002లో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు సముద్రం కింద పరీక్షించగా సముద్రం లోపలి నుండి హైలీ అడ్వాన్స్డ్ నగరాన్ని గుర్తించారు. అక్కడ వారికి దొరికిన వస్తువులు, రాళ్లను కార్బన్ డేటింగ్ చేసి చూస్తే వాటి వయస్సు ఎంత ఉండొచ్చో తెలుసుకున్నారు. సుమారుగా 7,000 సంవత్సరాల నుండి 9,500 సంవత్సరాలు పాతవట. Egyptian, Chinese old urban civilization కంటే ఓల్డ్ హిస్టరీ మన శ్రీకృష్ణుడిది. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికర వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.